హాయ్ అండి, ఇవాళ నేను వెజిటేబుల్ రైస్ చేయబోతున్నానండి. ఇదివరకు చేసినప్పుడు నేను మీల్ మేకర్ వేయలేదు, ఈసారి అయితే మీల్ మేకర్ తీసుకొచ్చానండి. క్యారెట్, పచ్చిమిర్చి, బీన్స్, టమోటో, ఆలు, ఎర్రగడ్డ, మీల్ మేకర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూపిస్తా చూడండి. ఫ్రెష్గా ఈరోజే నేను మిక్సీలో కొట్టానండి. ఓన్లీ అల్లం, దీంట్లో పసుపు, లైట్గా సాల్ట్ వేసాను, పాడవకుండా, తొందరగా పాడవకుండా ఉంటుందని. అది మనము షాప్లో కొన్నదైతే బ్లాక్గా అయిపోయి ఉంటుంది, అంత హెల్దీ కాదు. అందుకే నేను ఎప్పుడైనా నేను మిక్సీలోనే వేసుకుంటాను. అల్లం తెచ్చుకొని మార్కెట్లో కొనుక్కొని. ఓకేనండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మిగతా మిగతా ఇంకా వేయాలి, అవన్నీ నేను వంట చేసేటప్పుడు, రైస్ చేసేటప్పుడు చెప్తానండి నేను. ఇప్పుడైతే మనం రైస్ అయితే రెండు గ్లాసులు రైస్ అయితే నానబెట్టుకునేద్దాం మనము. ఇంకొకటి అండి, మీల్ మేకర్ ఎలా చేసుకోవాలంటే మీల్ మేకర్ కర్రీ కూడా ఇంకొకసారి చూ చేసి చూపిస్తాను మీకు నేను. ఇందులో వేడి నీళ్ళు, లైట్గా వేడి నీళ్ళు కాంచుకొని అందులో కొద్దిసేపు వేసి మొత్తం పిండేసేయాలండి. మనము చేతితోనే పిండేసేయాలి. వాటర్ అంతా పోయినాక తర్వాత రైస్లో వేసుకోవాలి. చాలా టేస్టీగా బాగా స్మూత్గా అట్లా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది మసాలాలు అంతా వేగిన తర్వాత.
అండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది చూడండి. మూడు లవంగాలు, ఒక యాలక్కాయ వేస్తున్నాను నేను. ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి. కుక్కర్ పెద్ద కుక్కర్ ఇది వేగుతుంది కదండి. బిర్యానీ ఆకు ఒక ఆకుని ఇలా తుంచి వేసుకుంటే కనుక టేస్ట్ బాగా వస్తుందండి. అందుకోసమే రెండుగా ఇంకా పువ్వు వేగుతుంది కదండి చూడండి. ఒక పువ్వు, చెక్క, మొగ్గ వేసానండి. వేగనిద్దామండి ఇది. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకునేద్దాం. ఆనియన్స్ అయితే వేసుకునేద్దాం మనం ఇప్పుడు. ఆనియన్స్ అండి, ఆనియన్స్ బాగా వేగినాక గోల్డ్ కలర్ వచ్చాక తర్వాత అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం పేస్ట్ అయితే ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో.
వేగనిద్దామండి. అలాగే చూడండి, అల్లం పేస్ట్ ఇంతకు ముందు కూడా చూపించాను నేను, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఉంటుంది మనం ఇంట్లో కొట్టుకుంటే, అందులో హెల్తీ కూడా అండి బాగా. ఇంకా మనము వెజిటేబుల్స్ వేసుకునేద్దాం మనము. చూడండి, క్యారెట్, బీన్స్, ఇకపోతే ఆలు, అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేయాలండి. వేగుతున్నాయండి వెజిటేబుల్స్ బాగా. ఇదిగో టమోటో అండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకునేద్దాం మనము. చూడండి వేగుతున్నాయి. మీల్ మేకర్ చూడండి, నేను హాట్ వాటర్లో అయితే నేను ఇలా నానబెట్టుకునేసానండి. మీరు చూసినట్లయితే ఇలా తీసుకొని ఇలా బాగా పిండేసేయాలి. చూసారా బురు బురు మన చూసారా ఎలా వచ్చాయి వాటరు కలరు. మొత్తం మిక్స్ చేసుకునేద్దాం. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి. చూడండి చాలా సూపర్గా ఉంటుందండి. మనం పుదీనా కొత్తిమీర కూడా వేసుకునేద్దామండి నీట్గా. చూడండి ఇలా గిన్నెలో వేసుకొని పుదీనా కొత్తిమీర నేను కట్ చేసుకొని నేను తుంచేసుకుంటానండి, కత్తితో ఎక్కువ కట్ చేయను. ఇలా నీళ్ళల్లో ఇలా నీళ్ళల్లో వేసుకొని ఇలా అనేస్తే ఏమన్నా మట్టి అలాంటిది అంటుకుంటే కింద ఉండిపోతుంది అడుగును. వంచొద్దండి వాటర్ని, వంచితే మట్టి అవి అట్లే ఉండిపోతాయండి. ఇలా పిండి వేసుకోండి. చూడండి నేను బఠానీ ఒక్కటి వేయలేదు చూడండి, చూస్తేనే తినాలనిపించేస్తుంది పిల్లలకైతే. అవైతే మీల్ మేకర్ అయితే మాంసం అదే చికెన్ అలా ఉంటాయండి, అనుకుంటూనే తినేద్దాం అనిపించేస్తుంది. ఓకే, మనం కొద్దిగా కారపొడి కొద్దిగా కొద్దిగా ఏమో నేను కేసరి పౌడర్ వేయనండి, నేను అలవాట్లేదు. పసుపు కొద్దిగా, ధనియా పౌడర్ అండి, రెండు స్పూన్లు ధనియా పౌడర్ వేస్తున్నాను. పసుపు ఇంకా కొద్దిగా వేసుకున్నాం. మెయిన్ అండి సాల్ట్ వేసి వేయించాలి. చూడండి సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్ వేస్తాను నేను. మళ్ళీ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుంటానండి. నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేసుకోవాలండి, అందుకోసమే. చూసారా, చూడండి బాగా ముక్కలు కూడా వేగిపోయండి, పచ్చివాసన అంతా పోయింది. రైస్ అయితే మనం వేసుకునేద్దాం. ఇంకా అండి రైస్ అయితే మొత్తం ఇలా కలిపేసుకునేసానండి రైస్లో. చూడండి వెజిటేబుల్ రైస్లో కూడా బిర్యానీ మసాలా వాడచ్చు. ఓకే, ఆర్చి బిర్యానీ మసాలా కొద్దిగా. ఓకే, ఇంకా వాటర్ అయితే పోసుకునేద్దామండి. కుక్కర్ మూత అయితే పెట్టేస్తాను. నీకు కూడా అబ్బా. చూడండి వెజిటేబుల్ రైస్ అండి, పొగలు చూడండి ఎంత పొలుపు పొలుపుగా వస్తుందో. మా అబ్బాయి అయితే ప్లేట్ తెచ్చుకుంటే వేసినాడు అప్పుడే. చూడండి చిన్నోడు వీడు. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మా పెద్ద అబ్బాయి కూడా తింటున్నాడండి వెజిటేబుల్ రైస్. చూడండి చిన్నోడైతే మజ్జిగ గ్లాస్లో వేసుకొని తాగుతున్నాడు. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉండేదో. చూసారా, కొద్దిసేపు ఉండు. చూడండి ఇవి చూడండి మెత్తగా అయిపోయినాయి చూడండి. చూడండి ఆలు బీన్స్ అండి ఇలా అయిపోయాయి చూడండి.
సూపర్. అండి. పెరుగుతో తిందాం కొంచెము. నాకు దీంట్లోకి పెరుగు చట్నీ అంటే చాలా ఇష్టం అండి. ఆనియన్స్ కూడా వేసాను. చాలా అంటే చాలా ఇష్టం నాకు. సూపర్ సూపర్. ఓకేనండి, చాలా టేస్టీగా ఉంది. బిర్యానీ కూడా, చికెన్ బిర్యానీ కూడా పనికిరాదండి, అంత బాగుంది ముద్ద. ఆనియన్ పెట్టుకొని meal maker, carrot, beans, ఆలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.